Jayashankar Bhupalpalli జిల్లా అధ్యక్షులు బట్టు కరుణాకర్ గారి ఆధ్వర్యంలో ఆనంద్ ఆజీపై లైంగిక వేధింపులకు పాల్పడ్డ ఆర్ఎస్ఎస్ నాయకుల దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. యూత్ కాంగ్రెస్ నాయకుల దిష్టిబొమ్మ దహనం చేయడానికి రావడంతో కొంతసేపు ట్రాఫిక్ స్తంభించడం జరిగింది. అనంతరం యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు బట్టు కరుణాకర్ మాట్లాడుతూ, కేరళకు చెందిన యువ సాఫ్ట్వేర్ ఆనంద్ ఆజీపై చిన్న వయసు నుంచే కొంతమంది ఆర్ఎస్ఎస్ వాదులు లైంగిక వేధింపులకు గురిచేస్తూ మానసిక వేదనకు, శారీరకంగా వేదనకు గురిచేసి ఆయనను ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రేరేపించి అతని చావుకు కారణమైన ఆర్ఎస్ఎస్ వాదుల దిష్టిబొమ్మను దహనం చేస్తున్నామని వారు అన్నారు. తన ఇన్స్టాగ్రామ్లో స్వయంగా నాకు ప్రేమ వ్యవహారాలలో జోక్యం లేదు మరియు ఆర్థిక ఇబ్బందులు లేవు, కేవలం ఆర్ఎస్ఎస్ నాయకులు చేసిన లైంగిక వేధింపులకే ఈరోజు మానసిక ఇబ్బందుల వల్లనే నేను చనిపోతున్నాను అని వారు స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అసలు ఈ ఆర్ఎస్ఎస్ తెర వెనుక ఇలాంటి దారుణాలు జరగడం చాలా దురదృష్టకరం. తక్షణమే ఈ యొక్క యువ సాఫ్ట్వేర్ ఆనంద్ ఆజీపై లైంగిక వేధింపులు చేసిన ఆర్ఎస్ఎస్ నాయకులపై కేరళ రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపి వారిపై తక్షణమే చర్యలు తీసుకునే విధంగా ముందుకు వెళ్లాలని, అంతేకాకుండా వారి కుటుంబానికి కేరళ రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటూ వారిని ఆదుకోవాలని, సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపి ఎవరైతే దోషులు ఉన్నారో ఆ దోషులను కఠినంగా శిక్షించే విధంగా కేరళ ప్రభుత్వం ముందుకు వెళ్లాలని ఈ సందర్భంగా వారు మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ రాష్ట్ర జిల్లా నాయకులు ప్రసాద్ అఖిల్, తిలక్ ప్రేమ్ కుమార్, అఖిల్, భాస్కర్, తిలక్ వినోద్, రిజ్వాన్, భాస్కర్ శేఖర్, శ్రీకాంత్ సాగర్, రవీందర్, మల్లేష్, సంపత్, నదీం, సురేష్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
మరి నిన్న ఏదైతే యువ సాఫ్ట్వేర్ ఆనంద్ ఆజీ పై కొంతమంది ఆర్ఎస్ఎస్ నాయకులు గత 20 సంవత్సరాల నుండి నన్ను లైంగికంగా వేధింపులకు గురి చేస్తూ, మానసిక వేదనకు గురి చేస్తూ, నన్ను అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేయడం వల్ల నేను ఈరోజు ఆత్మహత్య చేసుకుంటున్నానని స్వయంగా తానే ఒక ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం జరిగింది. ఈ ఆనంద్ ఆజీ అనే వ్యక్తి వారి యొక్క తండ్రి కూడా ఆర్ఎస్ఎస్లో ఒక క్రియాశీలక పాత్ర పోషించిన వ్యక్తే. వాళ్ళ తండ్రి బాటలోనే ఈయన కూడా నడవాలని చిన్న వయసులోనే కూడా ఈయన కూడా ఆర్ఎస్ఎస్ శిక్షణ శిబిరాలకు వెళ్ళడం జరిగింది. కానీ ఈ ఆర్ఎస్ఎస్ శిక్షణ శిబిరాల ముసుగు వెనుక ఒక పెద్ద తతంగం జరుగుతూ ఉంది. అది ఎవరికి చెప్పాలో అర్థం కాక 25 సంవత్సరాల లేత పిల్లగాడు, ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి ఏమని చెప్పుకోవాలి, ఎట్లని చెప్పుకోవాలని తెలియక ఆత్మహత్య చేసుకున్నాడు. 5 సంవత్సరాల నుంచి, దాదాపు 5-10 సంవత్సరాల నుంచే ఆయనకు ఆ యొక్క ఆర్ఎస్ఎస్లో లైంగిక వేధింపులు జరుగుతున్నాయని, నాకు డబ్బు విషయంలో కానీ ప్రేమ విషయంలో కానీ ఎలాంటి ఇబ్బందులు లేవు, కేవలం ఈ యొక్క ఆర్ఎస్ఎస్ నాయకులు చేయడం వల్ల నేను చనిపోతున్నానని చెప్తున్నాను. ఈరోజు నేను ఆర్ఎస్ఎస్ నాయకులను అడుగుతున్నా, మేము దేశం కోసం ధర్మం కోసం అని మాటలు చెప్పే ఆర్ఎస్ నాయకులు ఈరోజు ఏం చేస్తున్నారు? తెర ముసుగు వెనుక ఏం చేస్తున్నారంటే ఒక యువ సాఫ్ట్వేర్ పైన లైంగిక వేధింపులకు గురి చేయడం. ఈరోజు సభ్య సమాజానికి మీరు ఏం సమాధానం చెప్తారు? అసలు ఏం జరుగుతుంది ఆర్ఎస్ఎస్ శిక్షణ శిబిరాలలో? చాలా చిన్నతనం నుండి ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలకు అలవాటు పడాలి, ఆ సిద్ధాంతాలు నేర్చుకోవాలని విద్యార్థులు, యువకులు ఈరోజు వెళ్ళే పరిస్థితి ఈరోజు ఆర్ఎస్ఎస్లో కనబడతా ఉంది. ఇలా మీరు లైంగిక వేధింపులు చేయడం వల్లనే ఆనంద్ ఆజీ అనే వ్యక్తి చనిపోయాడు. కాబట్టి వెంటనే అక్కడ ఉన్నటువంటి కేరళ ప్రభుత్వం ఎవరైతే ఈ యొక్క ఆనంద్ ఆజీ ఉన్నాడో ఆయన చావుకు కారణమైనటువంటి ఆర్ఎస్ఎస్ నాయకులు ఎవరున్నా కూడా, ఆ ఆర్ఎస్ఎస్ చీఫ్ ఉన్నా కూడా ఆయనను బయటికి తీసి శిక్షించే విధంగా కేరళ ప్రభుత్వం ముందుకు వెళ్ళాలి. ఇకనైనా మీరు మాటలు చెప్పకండి, మీరు మాటలు చెప్పొద్దు. మీ ముసు వెనకాల ఇంకేమో జరుగుతుంది. రేపు రాబోయే రోజులలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చే పరిస్థితులు ఉన్నాయి. రేపు వచ్చిన తర్వాత మీ తెర వెనుక ఏం జరుగుతుందో అవన్నీ బయటికి తీసి ఈ భారతదేశంలో ఉన్నటువంటి వారికి అందరికి చెప్పే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి రేపు రాబోయే రోజులలో కూడా ఆనందాజీ అనే సాఫ్ట్వేర్ ఉద్యోగికి మా ప్రగాఢ శ్రద్ధాంజలి ఘటిస్తూ, అదేవిధంగా వారి యొక్క కుటుంబానికి సానుభూతి తెలియజేస్తూ, రేపు రాబోయే రోజులలో కూడా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి ఎవరైతే ద్రోహులు ఉన్నారో వారిని కఠినంగా శిక్షించే విధంగా ముందుకు వెళ్ళాలి. ఆ యొక్క ప్రభుత్వం కూడా ఆ యొక్క ఆనందాజీకి అన్ని రకాలుగా సహాయం అందించాలని చెప్పేసి ఈరోజు యువజన కాంగ్రెస్ పక్షాన మేము తెలియజేయడం జరుగుతూ ఉంది.